Welcome back to me Tulasi Nirmala YouTube channel అండి. ఈరోజు నేను వెరైటీగా చేపల పులుసు తయారు చేసినాను. ఎంతో టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. నేను ఆల్రెడీ అప్పుడే ఒక వీడియో పెట్టినాను. ఇది రెండో వీడియో చేపల పులుసు చేయడము. ఈ వీడియోలో నేను చూపిస్తున్నట్లుగా ఇవన్నీ నేను తీసుకున్నాను ఇంగ్రీడియంట్స్. ఒక కొబ్బరి చిప్ప తీసుకున్నాను, ఒక నాలుగు ఎర్రమిరపకాయలు తీసుకున్నాను. ఇక్కడ చూపిస్తున్నాను కదా ధనియాలు, అలాగే మసాలా అన్నీ తీసేసుకున్నాను. అలాగే ఒక రెండు మూడు స్పూన్లు కారం పొడి కూడా తీసుకున్నాను. అలాగే అల్లము, కొత్తిమీర, ఎర్రగడ్డలు ఇవన్నీ కూడా నేను ఇందులో వేసేస్తున్నాను చూడండి. ఇవన్నీ అయిపోయిన తర్వాత మిక్సీ పట్టేస్తున్నాను. ఇక్కడ నేను తిరువాత వేసిండేదైతే మీకు చూపించలేదు, ఎందుకంటే ఇది మామూలుగా తిరువాత అందరూ వేస్తారు కదా, తెలిసింటుందని చెప్పి. ఆ తర్వాత నేను ఆ తర్వాత నేను మసాలా వేసేసినాను. తిరువాత కాగిన తర్వాత మసాలాలో నేను ఒక పిడికేడంతా చింతపండు రసము దీంట్లోకి వేసేసినాను. అది బాగా ఎసురు బాగా కాగిన తర్వాత తెరలు బాగా తెరిలిన తర్వాత నేను ఇందులో అంతా నేను చూపిస్తున్నాను కదా ఈ వీడియోలో చేపలన్నీ వేసేస్తున్నాను. ఈ చేపలన్నీ మునిగేంత రసం ఉంటే బాగుంటుంది. మరీ చిక్కగా మరీ పలచగా లేకోకుండా ఇలా ఉంటే సరిపోతుంది కన్సిస్టెన్సీ. ఇది చేపల పులుసు అనేది వేడివేడిగా ఉండేటప్పుడు తినేదానికంటే కొంచెం చల్లారినాక తింటే సూపర్గా ఉంటుంది. మన చింతపండు రసం అనేది చాలా ముఖ్యమైనది. ఇది వేస్తేనే నీసు వాసన రాకోకుండా ఉంటుంది. మరి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ యొక్క వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి నేను చేసే ప్రతి ఒక్క వీడియోస్ చూసి మీరు లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. అంతేనండి ఈ వాటి వీడియో. ఉంటాను మరి, మరో కొత్త రెసిపీతో మీ ముందు వస్తాను. అంతవరకు సెలవు. అందరికీ బాయ్.